మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో మధ్యాహ్న భోజన కార్మికుల ర్యాలీ నిర్వహించిన కార్మికులు, వారికి మద్దతుగా నిలిచిన పలు విద్యార్థి సంఘాలు, సిఐటియు పార్టీ నాయకులు. వారు మాట్లాడుతూ మాకు ప్రభుత్వం నిత్యావసర సరుకులపై ధరలు పెంచాలి, కూరగాయలపైన కూడా ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించాలని, గతంలో ఉన్నటువంటి ధరలతో ఇప్పుడు మేము ప్రకారం విద్యార్థులకు భోజనాన్ని అందించలేమని, ప్రభుత్వం కూడా మెస్ ఛార్జీలపైన పునర్ ఆలోచన చేసి మధ్యాహ్న భోజన కార్మికులకు న్యాయం జరిగే విధంగా ధరల ప్రణాళికను ఏర్పాటు చేయాలని వారు కోరారు. అనంతరం ఊత్కూర్ చౌరస్తా నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించిన కార్మికులు.
అరే,
నాలుగు లేబర్ కోడ్లను నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి.
జెండా లేదు.
మేము తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం నుంచి మాట్లాడుతున్నాము. మా యొక్క డిమాండ్లు ఏమిటంటే, ప్రభుత్వము ప్రభుత్వంలోకి రాకముందు ప్రజాప్రతినిధులు పేదవారికి ఐదు ఎకరాల భూమి, ఆరు మూడు ఎకరాల భూమి ఇస్తామని మాట ఇచ్చింది. మరియు ఇండ్లు లేని వారికి ఇండ్లు కల్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి వాగ్దానాలను నెరవేర్చకుండా అలానే సంబరాలను చూస్తూ ఉంది ఈ ప్రభుత్వము. ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం అని అన్నారు, కానీ ఇక్కడ ప్రజలను తొక్కే ప్రభుత్వమే కనబడుతుంది తప్పితే ప్రజలను నిలిపే ప్రభుత్వం ఎక్కడా కనబడట్లేదు. కావున మేము ఈ ర్యాలీకి సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది.
బాగా ఇబ్బంది ఉన్నది. మా సార్లు అన్ని పెట్టమంటారు, లేకపోతే పెట్టకపోతే వెళ్ళిపో అంటారు. ఇక కాయగూరలకు అరవై రూపాయల కిలో అయినాయి, కోడిగుడ్లు ఏడు రూపాయలకు ఒక్కటి. మాకేం పడతలేదు. ముఖ్యమంత్రి సారు మాకు ఇరవై ఇరవై రూపాయలు కోడిగుడ్డు మరి ఆయన పంపుతనేమో పంపని, లేకపోతే ఇరవై ఇరవై రూపాయలు మాకు పిల్లగానికి ఒక కంటికి ఇరవై రూపాయలు ఇవ్వాలి. ఇక మరి ఆయన ఏమన్నా అనుకొని సారు జీతాలు జీతాలు పెరగాలి. మాకు కూడా మాకు బాగా ఇబ్బంది ఉన్నది. మా మధ్యాహ్న భోజనం వాళ్ళకు ఉన్న కట్టం ఎవరికి లేదు, అది తెలుసుకోవాలి ముఖ్యమంత్రి గారు. అంతే.
తెచ్చి పెట్టుకుంటాను.
అంగన్వాడీ సమస్యల పైన ఈ రోజు మేము పోరాటానికి సిద్ధమైనాము. పన్నెండు గంటల పని వేతన పనిని తగ్గించాలి. తర్వాత అంగన్వాడీ టీచర్లు చాలా మంది రిటైర్డ్ అయి ఉన్న వాళ్ళు ఇప్పటికీ వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా వాళ్ళు మూలన పడి కూర్చున్నారు. వాళ్ళకు ఉపాధి లేక కనీసం తినడానికి తిండి కూడా లేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ని ఐసిడిఎస్కు దారదత్తం చేసి ఈ రోజు మాత్రం వాళ్ళు ఇళ్లలో కూర్చొని ఆరానిక్షలు బాధపడుతున్నారు. వాళ్ళకు తొందరగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. తర్వాత మాకు రిటైర్డ్ అయిన తర్వాత కూడా పెన్షన్ ఇవ్వాలి. కనీసం మా జీతంలో సగం పెన్షన్ ఇస్తే మేము కూడా సంతోషిస్తామని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
జూలై తొమ్మిది తారీఖు రాష్ట్ర సమ్మె, సార్వత్రిక సమ్మె జరగడం జరుగుతుంది. అన్ని రంగాల వాళ్లకు అనేక రకాలుగా సమస్యలు ఉన్నందువలన ఈ రోజు సమ్మె చేయడం జరుగుతుంది. మా అన్ని రంగాల వాళ్లకు, కార్మికులకు అనేక రకాలుగా ఇబ్బందులు, ప్రాణ నష్టాలు జరిగితే హెల్త్ పరంగా హెల్త్ కార్డులు లేవు, అలాంటి ఫిక్స్డ్ వేతనం కావాలి. ప్రతి ఒక్క ఆశా వర్కర్లకు మా ఫిక్స్డ్ వేతనాలు కావాలి, గురు ఉద్యోగాలుగా గుర్తించాలి. అట్లనే ఐకేపీ వాళ్లకు, అంగన్వాడీలకు, మిడ్ డే మీల్స్ వాళ్లకు, కరెంట్ విద్యుత్ విద్యుత్ శాఖ వాళ్లకు, మున్సిపాలిటీ వాళ్లకు ఇలా సమస్యలందరికీ పరిష్కరించకపోతే, వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరించకపోతే మేము ఎంతటికైనా కానీ ఏ దేనికైనా కానీ మేము పెద్ద ఎత్తున ధర్నాలు గాను ర్యాలీలు కానీ హెచ్చరి చేస్తామని హెచ్చరిస్తున్నాం. ప్రతి ఒక్క సమస్యను వెంటనే ముఖ్యమంత్రి గారు పరిష్కరించాలని మేము కోరడం జరుగుతుంది. ప్రతి ఒక్క రంగాల విషయాలు, పెద్ద వాళ్ళందరినీ బాధలు, సమస్యలు పరిష్కరించాలని మేము చెప్తున్నాం.
ఈరోజు మరి శ్రామికులను ఉద్దేశించి మరి మహా ఎత్తున మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఒక లక్షపేటే కాకుండా అనేక జిల్లాలు, రాష్ట్రాల వారీగా మరి దేశవ్యాప్తంగా సమ్మెను చేపట్టడం జరిగింది. ఈ సమ్మెలో భాగంగా మరి నాలుగు లేబర్ కోడ్స్లను రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మరి కనీస వేతనం, పనికి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. అందరూ పని చేసి చేసి హెల్త్లు సహకరించక ఎంతో బాధపడుతున్నారు. హెల్త్ ఇన్సూరెన్స్లు కూడా చెల్లించాలని కోరుచున్న కోరడం జరుగుతుంది. మరి అదే విధంగా మరి ఒక చులకన భావంతో చూడడం జరుగుతుంది. గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులను చూసే విధంగా చూడడం లేదు. లేబర్ అంటే లేబర్ లాగానే చులకనగా చూస్తుంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ చెల్లించాలి. మమ్మల్ని ఒక అంగన్వాడీ టీచర్ అంటున్నారు కానీ టీచర్లో కనీసం ఒక ఒకటో వంతు హోదా కూడా మాకు లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. అలాంటిది మరి మమ్మల్ని దృష్టిలోకి అందరము కలిసికట్టుగా మరి ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి మా సమస్యలు వెంటనే ప్రభుత్వము మరి చర్య తీసుకొని పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులను అఘోరమైనటువంటి పాలు చేస్తున్నది. ఇవాళ పని భద్రత లేదు. ఉన్నటువంటి కార్మికులు దేశంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలు కానీ సంస్థలు కానీ ఇతర ప్రభుత్వ రంగాలన్నింటిని కూడా మొత్తం ప్రైవేట్ పరం చేసి కార్మికులను రోడ్డున పడేస్తున్నటువంటిది ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు వెనక్కి తీసుకోవాలి, నాలుగు లేబర్ కోడ్లను వెనక్కి తీసుకోవాలి, కార్మికులకు పని భద్రత కల్పించాలి. అదే రకంగా అంగన్వాడీ, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, మున్సిపల్ కార్మికులు, పంచాయతీ కార్మికులు, ఐకేపీ వాళ్ళు, ఇట్లా అనేక మంది కార్మికులు ఉన్నారు. ఈ కార్మికులు ఈ నాలుగు లేబర్ కోడ్లు కనుక అమలైతే ఇవాళ వాళ్ళ కుటుంబాలతో సహా రోడ్డున పడేటటువంటి పరిస్థితి వస్తున్నది. కాబట్టి నిన్న కాక మొన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా నూట రెండు రెండు వందల ఎనభై రెండు జీవో తీసుకొచ్చింది, పన్నెండు గంటలు పని చేయాలి అని చెప్పి. అందుకనే ఈ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిసి కార్మికుల వ్యతిరేక విధానాలు చేసి కార్మికులను ఇవాళ రోడ్డున పడేస్తున్నది. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా లక్షెట్టిపేట మండల కేంద్రంలో ఇవాళ అన్ని రంగాలు ఇవాళ ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఈ కార్మిక లేబర్ కోడ్లు మాత్రం వెనక్కి తీసుకోకుంటే, కార్మిక విధానాలు వెనక్కు మానుకోకుంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచైనా కానీ కార్మిక హక్కులను సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.